విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ 2 ఆరో వార్డు భగవాన్ దాస్ కాలనీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో భీమిలి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావుకు మద్దతుగా గంటా రవితేజ ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఎం పాలెం కార్ షెడ్ నుండి భగవాన్ దాస్ కాలనీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. గంటా రవితేజకు భగవాన్ దాస్ కాలనీ మహిళలు హారతి స్వాగతం పలికి ఆహ్వానించారు. గంటా రవితేజ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓటు వేసి ప్రతి ఒక్కరూ కూడా గెలిపించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు G Gurunath, P Hanumantharao, V Ramesh, P Umamaheswararao, V Sunitha, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
3 సిలిండర్లు ఉచిత బస్సు చెప్పారా లేదా? 3 సిలిండర్లు ఉచితం, బస్సు ఉచితం చెప్పారా లేదా? ఇక్కడ కనపట్లా అది మనం గుద్దాం అంతే. ఇందాక చెప్పాడు కదా డైలాగు.
జై తెలుగుదేశం! గంటా శ్రీనివాసరావు గారి నాయకత్వం! గంటా శ్రీనివాసరావు గారి నాయకత్వం!